Hi, hello, నమస్తే, welcome to our channel. Director Rajamouli గారి సినిమాలకున్న క్రేజ్ గురించి మనందరికీ తెలిసిందే. మొన్న వచ్చిన త్రిబుల్ ఆర్ సినిమా వరకు ఆయన కెరియర్లో చేసిన సినిమాలన్నీ కూడా సూపర్ హిట్స్ అయితే అయ్యాయి. అలాగే మన తెలుగు ఇండస్ట్రీని వరల్డ్ వైడ్గా ఆయన అందరికీ అయితే పరిచయం చేశారు. ప్రెజెంట్ ఆయన మహేష్ బాబు గారితో ఒక ఫారెస్ట్ అడ్వెంచర్ సినిమా అయితే చేస్తున్నారు. అయితే ఆయన సినిమాల హీరోల గురించి పక్కన పెడితే ఆయన సినిమాల్లోని విలన్స్ కానీ లేకపోతే ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ చేసే వాళ్ళందరూ కూడా ఓన్లీ సౌత్ యాక్టర్స్ మాత్రమే ఉంటారు. బాహుబలి సినిమా చూసుకుంటే కాలకేయ క్యారెక్టర్ చేసింది ప్రభాకర్ గారు, ఇంకా విలన్గా చేసింది రానా గారు, అండ్ తర్వాత సందీప్ గారు అండ్ సత్యరాజ్ గారు తమిళ యాక్టర్సే. ఇంకా త్రిబుల్ ఆర్ మూవీలో అయితే అందరూ బ్రిటన్ యాక్టర్స్ మాత్రమే ఉన్నారు. ఆ స్టోరీకి తగ్గట్టుగా అందరినీ కూడా బ్రిటన్ నుంచి యాక్టర్స్ని ఆయన ఇక్కడ వరకు తీసుకొచ్చారు. ఇప్పుడు వస్తున్న మహేష్ బాబు గారి సినిమాలో కూడా ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేస్తున్నారు కన్నడ యాక్టర్ పృథ్వీరాజ్ సుకుమారన్ గారు. అండ్ ఈ సినిమాలో విలన్గా ఒక ఆఫ్రికన్ యాక్టర్ని తీసుకురాబోతున్నారు అని ఒక టాక్ అయితే నడుస్తుంది. ఇలా ఆయన పాన్ ఇండియన్ సినిమాలన్నిటిలో కూడా ఓన్లీ సౌత్ యాక్టర్స్ మాత్రమే ఉంటారు. బాలీవుడ్ యాక్టర్స్ని ఆయన అసలు తీసుకోరు. అసలు ఆయన బాలీవుడ్ యాక్టర్స్ని ఎందుకు తీసుకోరు అనేది పెద్ద క్వశ్చన్గా అయితే మారింది. నార్మల్గా రాజమౌళి గారి సినిమాల్లో చేయడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. aamir khan గారు లాంటి స్టార్ హీరో కూడా aamir khan లాంటి స్టార్ హీరోని డైరెక్ట్గా రాజమౌళి గారిని ఒక ఛాన్స్ ఇవ్వండి అని పబ్లిక్గానే అడిగారు. ఇలా చాలామంది బాలీవుడ్ యాక్టర్స్ కూడా ఇంపార్టెంట్ రోల్ కాకపోయినా చిన్న గెస్ట్ రోల్ వచ్చినా చాలు రాజమౌళి గారి సినిమాలో చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. కానీ రాజమౌళి గారు మాత్రం బాలీవుడ్ యాక్టర్స్కి ఛాన్స్ అయితే ఇవ్వట్లేదు. రాజమౌళి గారు ఎప్పుడు కూడా ఏ క్యారెక్టర్కి ఎవరు సెట్ అయితే వాళ్ళనే తీసుకుంటాను అని చాలా స్ట్రాంగ్గా అయితే చెప్తూ ఉంటారు. మరి ఆయన రాసుకుంటున్న క్యారెక్టర్స్కి బాలీవుడ్ యాక్టర్స్ ఎవరు సెట్ అవ్వట్లేదేమో అనిపిస్తుంది. మరి అసలు రాజమౌళి గారు బాలీవుడ్ యాక్టర్స్ని ఎందుకు తీసుకోవట్లేదు అనే విషయం ఓన్లీ రాజమౌళికి మాత్రమే తెలుసుండాలి. ఇలాంటి విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.